Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి కర్రీ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ. ఇది మనకి చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా బాగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. నేను చూపించిన విధానంలో చూసారంటే చూడండి, కుక్కర్లో ఇంత మంచిగా కలరు చిక్కగా టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కుక్కర్లోకి మనము ఒక 3-4 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. అలాగే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నా. అంటే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకొని ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ లోపల మనము మసాలాకి చూడండి, ఇక్కడ కొద్దిగా కొబ్బరి, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు, ధనియాలు ఒక స్పూను, అలాగే వేయించినటువంటి పల్లీలు ఒక 2 స్పూన్లు, కారం ఒక స్పూను, ఒకటి ఇలాచి, అలాగే 1 చెక్క లవంగాలు ఎండేసుకున్న, కొద్దిగా జీలకర్ర, అలాగే పసుపు వేసుకొని వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి చూడండి ఇలాగా. అలాగే ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని వీటిని కూడా మనం మిక్సీ పట్టేసుకొని ఇలాగా వీలైనంత మెత్తగా మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ చూడండి ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటానా. అది కానీ మనం ఫ్రెష్గా చేసుకునేటువంటిది అయితే మనకి బాగుంటుందండి టేస్ట్ కూడా. నేనైతే అప్పటికప్పుడు కచ్చాపచ్చాగా దంచుకొని ఇలాగా వేసుకున్నా. అది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలు, బాగా పండినటువంటి టమోటాలు వేసుకొని ఈ టమోటాలని మనము మూత పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ మూత పెట్టుకొని మనం బాగా మెత్తగా అవ్వనివ్వాలి. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం మసాలాలోకి కొద్దిగా పసుపు వేసాను, ఇప్పుడు కాస్త వేసుకున్నా. అలాగే ఉప్పు కూరకి సరిపడేలాగా మొత్తం వేసేసుకుంటున్నాను. ఉప్పు మొత్తం ఉప్పు వేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకొని ఇలాగా చూడండి, టమోటా ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదా, టమోటా ఇప్పుడు పూర్తిగా మెత్తబడుతుంది. ఒక 2-3 నిమిషాలు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం టమోటాని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, పూర్తిగా మగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి గోరుచిక్కుడుని వేసుకోవాలి. మేమైతే ఇక్కడ చౌడకాయలు అంటామండి, అలాగే కొంతమంది ముటిక్కాయలని కూడా అంటారు. ఇలాగ మనం కట్ చేసుకొని అలాగే ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలాని అంతా వేసుకొని మనం అంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ గోరుచిక్కుడుకు పట్టేలాగా, అలాగే టమోటా ఉల్లిపాయ ముక్కలు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకొని మనం ఇలాగా ఒక 4-5 నిమిషాల పాటు ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ వీటిని కొద్దిగా మగ్గేలాగా, ఈ చిక్కుడిని మగ్గేలాగా ఒక 4-5 నిమిషాల పాటు మనం మగ్గించుకోవాలి. చూడండి, ఇలాగ కలుపుకొని మొత్తము మనం మూత పెట్టుకొని మధ్య మధ్యలో తర్వాత తీస్తూ మూత తీస్తూ ఒక 2-3 నిమిషాలు ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ కలుపుకుంటే మనకి మొత్తం మసాలా కూడా కొద్దిగా ఫ్రై అవుతుంది, స్మెల్ అనేటువంటిది బాగా ఉంటుంది, టేస్ట్ ఆటోమేటిక్గా నీకు ఇంక్రీస్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు చూడండి, నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకున్నామంటే ఈ కూరలోకి మరీ అంత బాగా అనిపించదు. అలాగే కాకుండా చిక్కగా చేసుకున్నాం అనుకోండి కూర, మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాను, అలాగే ఇంకా కొద్దిగా వేసుకుంటున్నా. కరెక్ట్గా నాకైతే అన్నంలోకి చపాతీలోకి సరిపడేలాగా వేసుకున్నా. మీరు ఒకవేళ ఎక్కువ కావాలంటే వేసుకోండి, కానీ టేస్ట్ అయితే మాత్రం నీళ్ళు ఎక్కువ వేసే కొద్దీ టేస్ట్ తగ్గిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలాగ వేసేసుకొని మనము ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 3-4 విజిల్స్ పెట్టుకోండి. అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నామంటే ఒక 2 విజిల్స్లో మనకి ఉడికిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా చూడండి చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. మంచి కలర్తో రెడీ అయిపోయింది గోరుచిక్కుడు కర్రీ. ఇది మనం చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా అయినా తీసుకోవచ్చు, చల్లారిన తర్వాత అయినా కూడా ఇదే గ్రేవీతోనే ఇదే కన్సిస్టెన్సీతోనే ఉంటుంది మనకి. చూడండి, మరీ చిక్కగా అయ్యేదైతే ఉండదు. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాం. వేడివేడిగా మీరు ట్రై చేసి చూడండి, మంచి కలర్తో ఉంది, అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఒక్కసారి నేను చూపించే విధానంలో ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.